ఆడ బాగుంటుంది కదా.
వాళ్ళకు వార్త బాగా నచ్చితే పొద్దున్న నుంచి రాత్రి వరకు అదే తిప్పి తిప్పి వేస్తూ ఉంటారు. అది రేపు వస్తుంది మా ఛానల్లో.
వార్తల టైంలో చూపిస్తారు. ముఖ్యమంత్రి దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు పోయినప్పటి నుంచి రైతు సమస్యలు ఎన్నో ఉన్నాయి, చెప్పుకునేటన్ని ఉన్నాయి. ఆ రోజు ఉచితంగా తొమ్మిది గంటలు కరెంట్ ఇచ్చే ప్రభుత్వము ఈనాడు ఏమీ ఇవ్వలేకపోతుంది. ఒక గంట వస్తే ఒక గంట పోవడము, పల్లెల్లో కరెంట్ అంతే, మోటార్ల కరెంట్ అంతే, అన్ని విధాల సమస్యలను మేము కళ్ళ చూడాల్సిన పరిస్థితి వచ్చింది. రైతు ఆనాడు ఉన్నటువంటి పరిస్థితికి ఇప్పుడున్నటువంటి పరిస్థితికి ఎంతో తేడాగా ఉంది మన పరిస్థితి. వర్షాభావాలు కూడా తక్కువైపోయినాయి. ఆ వర్షం పరిస్థితి వలన కూడా గూడలు వేసుకునేదానికి కూడా చెరువులో నీళ్ళు అయిపోయినాయి. పంట కూడా అర్ధ ఎకరా వచ్చేది కష్టంగా ఉంది. ఉపాధి హామీ పనులకు పోతే ఇదిలే, ఇది పోతే అది లేదు. అన్ని సమస్యలను మేము ఈనాడు రైతు కళ్ళ చూడాల్సి వస్తుంది. అదే రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు రైతును అన్ని విధాలా ఒక కరెంట్ అయితేనేమి, ఒక కూలి అయితేనేమి, అన్ని విధాలా ఆయన సహాయంగా రైతును ఎంతో బాగుపరిచినాడు. మనం ఈనాడు ఆయన్ను తలుచు తలుచుకుంటున్నాము. అటువంటి ప్రభుత్వం మళ్ళా కావాలని మన కోరిక ఉంది.
దివంగత రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు ప్రభుత్వం చాలా బాగుండేది. తొమ్మిది గంటలు ఉచిత విద్యుత్ ఇస్తా అన్నాడు. ఇప్పుడు ఒక గంట కరెంట్ ఉంటే ఒక గంట సప్లై కావడం లేదు. కాబట్టి ఇప్పుడు అన్ని కష్టాలు ఎదుర్కొన్నాయి. చెరువులో గోడ వేసుకున్నామా, గోడకు నీళ్ళు కూడా లేవు.
కాబట్టి ఉపాధి హామీ పనికి పోదామా, ఉపాధి హామీ పనికి పోతే పొలం పోతుంది. పొలానికి వస్తే గోడ వేసుకొని వస్తే ఆ పని ఉపాధి హామీ పని వెళ్ళిపోతుంది. అట్ట డబ్బులు రావు, ఇట్లా పొలం కూడా పారడం లేదు. కాబట్టి రైతు అన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఇప్పుడు అన్ని విధాల గవర్నమెంట్ ఆదుకోవాల్సిందిగా కోరుచున్నాము.